T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి కూడా ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. అంటే తక్కువ రేట్లో మీకు ఈ యొక్క మీనరాశి వారికి ఈ శని దోషం అనేటటువంటిది కబళించడం జరుగుతుంది. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో వీళ్ళకి చక్కటి రేణింపు రాణింపు ఉంటుంది. ప్రమోషన్స్ అనేటటువంటివి మీకు కలుగుతాయి, వస్తాయి. అలాగే ఈ సప్తమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీ భార్య ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం, ఆందోళన చెందడం అనేటటువంటివి మీకు వస్తాయి. జన్మంలో ఉన్నటువంటి రాహు వలన ఎవరిని నమ్మకపోవడం, మీరు మిమ్మల్ని మీరే నమ్మకపోవడం, ఇలాంటి కొన్ని మీరు వింత ప్రవర్తన అనేటటువంటివి చేయడం జరుగుతుంది. దాని ద్వారా మీరు నష్టపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అయితే బంధుమిత్ర వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. తర్వాత కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి మీరు హోస్ట్ లాగా మీరు పూర్తి చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చదువులు బ్రహ్మాండంగా సాగుతాయి, మంచి మార్కులతో పాస్ అవుతారు. ఈ వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మంచి రాణింపు అనేటటువంటిది ఉంటుంది. ప్రమోషన్స్ వస్తాయి మీకు. అలాగే ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి వస్తూ ఉంటాయి. అలాగే విదేశాలకు సంబంధించినటువంటి అవకాశాలు ఈ మీనరాశి వారికి ఈ వారంలో జరగడం జరుగుతుంది. ఒకవేళ ఆల్రెడీ ముందు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మీకు వీసా ప్రొసీడింగ్స్ ఇవన్నీ పనుల్లో బిజీ బిజీగా ఈ వారం మీరు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. సినీ, సంగీత, సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది. పారితోషికాలు మంచిగా లభించడం, గౌరవం లభించడం వీరికి సంతోషాన్ని కలగజేస్తుంది. అలాగే ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఏమైనా సరే మేము గెలవాలి ఈ ఎలక్షన్లని కట్ మంచి పట్టుదలతో అందరూ కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి మీరు పనిచేయడం అనేటటువంటిది మీరు జరుగుతుంది. ఇక ధనం లేనటువంటి వాళ్ళకి మరి ఇల్లు ఎలా కడతారు వాళ్ళు? కాబట్టి ఏదో ఒక విధంగా అప్పులు చేసైనా సరే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, అండ్ షేర్స్లో ఆడుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ మీనరాశి వాళ్ళు మరి షేర్స్లో అత్యధికమైనటువంటి బెనిఫిట్స్ని, ప్రాఫిట్స్ని తీయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగని చెప్పి మేము ఒక ప్రొఫెసర్గా ఈ షేర్స్ అనేటటువంటి వాటిని మేము ఎంకరేజ్ చేయం.
అయినప్పటికీ కూడా ఏదో ఒక విధంగా గోవా వెళ్ళేసి క్యాసినోలో అయినా సరే ఆడేసి ఏమైనా సరే నేను లాభాలు సాధించాలి అనేటటువంటి కసి మీలో అనేటటువంటిది రావడం జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే అమ్మవారి యొక్క పాదపద్మాలకు మీరు కుంకుమార్చన చేయడం ద్వారా మీ ఇంట్లో, అలాగే చక్కగా ఏదో ఒక అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళడం కాబట్టి మీరు ఈ విధంగా చేయడం వల్ల మీకు చక్కటి మంచి గ్రహస్థితి అనేటటువంటిదంతా కూడా మెరుగుపడుతుంది.